అంటే మనం ఎలా ఆలోచిస్తే అదే జరుగుతుంది. యద్భావం తద్భవతి అంటారు కదండి, పెద్దలు ఊరకనే చెప్పలేదు. మనం ఏది అనుకుంటే అదే జరుగుతుంటుంది. కాబట్టి మనం ఆలోచన విధానాన్ని మెల్లమెల్లగా మార్చుకునే ప్రయత్నం చేయలేము. ఒకేసారి మారిపోయే అవకాశం అయితే రాదు. కాబట్టి మనం చిన్న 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 పనులే రేపు పెద్ద పెద్దగా అలా మారుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఆల్రెడీ ఇందులో సక్సెస్ తీసుకున్న వాళ్ళు అవ్వచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మార్నింగ్ సెషన్ ఏదైతే ఉందో డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ మీద మెల్లమెల్లగా లేట్ జాయిన్ అవుతున్నారు. అయితే 6:10 దాటిపోయింది కాబట్టి మనం మీటింగ్ని యాజ్ స్టార్ట్ చేసుకుందాం అండి. అయితే స్టార్టింగ్ ఒక డెమోతో మనం ఈరోజు ప్లాన్ చేద్దాం. డెమో చేయడానికి యాక్చువల్గా మన మధ్యన ఈరోజు నేను జస్ట్ అంటే కమిట్మెంట్ ఎలాగ ఉంటుంది అంటే నేను జస్ట్ మామూలుగా జస్ట్ కాల్ చేశాను. చేసినట్టే సార్ నేను చేస్తానండి అన్నారు ఆయన. అంటే సక్సెస్ అనేది ఎక్కడ వస్తుంది అంటే మన తాలూకా యాటిట్యూడ్ని బట్టి వస్తుంది ఫ్రెండ్స్. మనం ఏ విధంగా అనుకుంటాం అదే జరుగుతుంటది. కాబట్టి అలా అతను మనం ఇన్వైట్ చేద్దాం. కోనసీమ నుంచి ప్రెజెంట్ చైర్మన్ స్టార్ లో ఉన్నారు, అంటే నెక్స్ట్ అంబాసిడర్ స్టార్ అవబోతున్నారు. చాలా కమిట్మెంట్ లీడర్ అండి. అంటే ఆయన వాయిస్ భగవంతుడు ఆయనకి అంటే కంచుకంఠంలాగే మోగుతుంటది. దుర్గా కిషోర్ గారు, Amalapuram, chairman star. Welcome sir. ఎందుకంటే మీకు నేను కోహోస్ట్ ఇస్తాను. ప్రతి వాయిస్ మనకి ఎలా అంటే క్రిస్టల్ క్లారిటీ ఉంటుంది వాయిస్. అది భగవంతుడు కొంతమందికి అలా ఇస్తారు. ఈరోజు మనం ఆ డెమో చూసిన తర్వాత నేను మన సక్సెస్ గురించి చెప్పి చేస్తాను. ఒకసారి ఆయన మనం ఇన్వైట్ చేద్దాం. Welcome sir, welcome chairman star Durga Kishore గారు, అమలాపురం నుంచి, Konaseema. Welcome sir.
Thank you sir, thank you very much GSR గారు.
Good sir.
ఈరోజు thank you, thank you. ఈరోజు మీతో ఇలా కలవడం చాలా హ్యాపీగా ఉంది, మన ఫ్రెండ్స్ అందరినీ కూడా కలవడానికి. ఫ్రెండ్స్ గుడ్ ఐఎంసీ, నా పేరు దుర్గా కిషోర్, అమలాపురం నుంచి మాట్లాడుతున్నాను. నేను యాక్చువల్గా క్లాత్ బిజినెస్ చేస్తూ ఏఎంసీని పార్ట్ టైం బేస్గా చేస్తున్నాను. ఇప్పుడు నేను మెయిన్గా దీంట్లో రావడానికి మెయిన్ కారణం ఏంటంటే నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండేవి ఫ్రెండ్స్. ఆ ప్రాబ్లమ్స్ తగ్గడంతో రావడం జరిగింది. దాంట్లో మెయిన్గా ప్రాబ్లం అంటే నాకే కాదు చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఒకటి ఉంది. ఆ గ్యాస్ట్రిక్ గురించి ఈరోజు తెలుసుకుందాం. గ్యాస్ట్రిక్ ట్రబుల్ గురించి నేను ఏ విధంగా పూర్తిగా క్యూర్ చేసుకున్నాను అన్న దాని గురించి కూడా మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. అందరూ కూడా రెగ్యులర్గా మనం డెమోలు చూస్తున్నాం. ఈ డెమోలు కూడా మీకు తెలిసిన విషయమే. కొత్త వాళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళు ఒకసారి శ్రద్ధగా అయితే వినండి ఫ్రెండ్స్. నేను చెప్పేదంతా ఇప్పుడు మార్నింగ్ సెషన్ మనం డెమోలు చేస్తున్నామంటే ఎవరికంటే కొత్తగా మన ఫ్యామిలీలోకి ఎవరైతే వచ్చారో వాళ్ళకి మన యొక్క ప్రొడక్ట్స్ గురించి అవేర్నెస్ అనేది ఇస్తున్నాం. అలాగా చెప్పుకోదగ్గది ఏంటంటే కనుక ఈరోజు నేను మీకు ఒక 3 ప్రొడక్ట్స్ గురించి అయితే కనుక డెమో చేసి చూపిస్తాను. జస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా క్లారిటీగా అయితే వినండి. ఓకే ఫ్రెండ్స్, నేను దాంట్లో గ్యాస్ట్రిక్ మన దాంట్లో ఉన్న ప్రొడక్ట్స్లో చెప్పాలంటే కనుక చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. దాంట్లో మెయిన్గా హీరో ప్రొడక్ట్స్.
Shri Tulsi, Aloe digest, దాంతోపాటుగా నేను రెగ్యులర్గా వాడేది ఏంటంటే యాంటీబయాటిక్ శ్రీ హల్దీ. ఈ మూడింటి గురించి కూడా నేను ఇప్పుడు డెమో చేసి చూపించబోతున్నాను. అదేవిధంగా ఈ మెయిన్గా ఏంటంటే మనకి ఈ మూడు ప్రొడక్ట్స్ ఎందుకు వాడాలి సార్ అని అంటారు చాలామంది. జస్ట్ నిన్న ఒక డెమో మీట్ అంటే జూమ్ మీటింగ్లో మాకు ఒక ప్రతి వీక్లీ మీటింగ్లో తెలియజేశాను, చాలా ఎక్స్ట్రాడినరీగా రిజల్ట్ అయితే వచ్చిందని. అదే ఉద్దేశంతో మీ అందరికీ కూడా విషయం తెలియజేయాలని స్టార్ట్ చేస్తున్నాను. 3 గ్లాసులను వాటర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనమంతా కూడా ఇప్పుడు తీసుకునేదంతా కూడా ఫుడ్ అంతా కెమికల్ ఫుడ్, అవునండి. పెస్టిసైడ్స్, పురుగు మందులు చల్లిన ఆహారం మాత్రమే తీసుకుంటున్నాం. మన పూర్వీకులు అయితే చాలా ఆరోగ్యంగా ఉన్నారు మనకన్నా. ఎందుకు అంటే వాళ్ళందరూ కూడా మంచి హెల్దీ ఫుడ్ తీసుకున్నారు. అదే కెమికల్ లేనటువంటి అంటే సేంద్రియ పద్ధతిలో పండించిన ఆహారం మాత్రమే తీసుకున్నారు. కానీ మనం తీసుకునే ఫుడ్ అంతా ఏంటంటే పెస్టిసైడ్స్, పురుగు మందులు చల్లిన ఆహారం తీసుకుంటున్నాం. అది మన బాడీలోకి వెళ్ళిన తర్వాత లోపల చాలా వరకు పొల్యూషన్ తోటి మన బాడీ నింపేస్తున్నాం. దానివల్ల అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దాంట్లో మెయిన్గా వచ్చేది గ్యాస్ట్రిక్ ట్రబుల్. ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ని క్యూర్ చేసుకోవడానికి చాలామంది ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు అంటే ఎవరినైనా అడగండి, 100కి 90% మంది నేను గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను సార్ అంటారు. గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ రెగ్యులర్గా వేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి కొంతకాలానికి వచ్చే ప్రాబ్లం ఏంటంటే లోపల ఆర్గాన్స్ అయినటువంటి కిడ్నీ, లివర్ అన్నది ఫెయిల్ అవుతుందని చాలామంది చెప్తున్నారు. మనం వాడే ట్యాబ్లెట్ని కూడా గూగుల్లో సెర్చ్ చేస్తే దానివల్ల లాభాలు ఏంటి, దుష్ప్రభావాలు ఏంటి అని చూస్తే చాలా వరకు పెయిన్ కిల్లర్స్ కావచ్చు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ట్యాబ్లెట్స్ కావచ్చు, మనకి లివర్ మీద, కిడ్నీ మీద ఎఫెక్ట్ అనేది ఎక్కువ చూపిస్తుందని. ఇప్పుడు మరి దాని నుంచి అవాయిడ్ చేయాలంటే, గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గాలంటే ఏం చేయాలని చాలామంది వెతుకుతున్నారు. అలాగా వేడి నీళ్ళు తాగాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళకి మనం ఇప్పుడు చూపించే ప్రొడక్ట్స్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి, మనం తీసుకునే ఆహారం వల్ల లోపలంతా కూడా కెమికల్స్ ఏ విధంగా వెళ్తున్నాయి, అలాగే మలినాలు ఎలా పెరిగిపోతున్నాయి అన్న దాని గురించి డెమో చేయడానికి మాత్రం నేను తీసుకున్నానండి. ఇది బెటాడిన్, అయోడిన్ అంటారు. ఇది 13 రకాల డేంజర్స్ కెమికల్తో తయారైన ప్రోడక్ట్. దీనిని నేను ఇప్పుడు మన యొక్క లోపల యొక్క పొల్యూషన్కి ఈక్వల్గా తీసుకున్నానండి. చూడండి, ఇక్కడ రెండిట్లోనూ వేయడం జరిగింది. రెండింటిని కూడా నేను మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే మన మిత్రులు చాలామంది కొత్తగా వచ్చిన వాళ్ళు అంటుంటారు, మనం ఏదైనా దీంట్లో మిక్స్ చేసాం అనుకుని. అలాగే దీన్ని మూడో గ్లాస్ కింద షేర్ చేస్తున్నాను. దీంట్లో వేసిన వాటర్ కూడా ఏం కాదండి, డ్రింకింగ్ వాటర్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ మూడు బాడీలు కూడా నా యొక్క హ్యూమన్ బాడీ అనుకుంటున్నాను. ఎందుకంటే మనం పుట్టినప్పుడు చాలా క్లీన్గా ఉంటాం, కానీ తర్వాత మనం అన్నప్రసన్న చేసిన తర్వాత తింటూ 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 లోపల అనేది పొల్యూషన్ పెరిగిపోతుంది, అనేక రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నాం. ఇప్పుడైతే మన పూర్వీకులు అనుకోండి, 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి ఆవదం అనేది పట్టించేవారు. లోపల ఉన్న చెడంతా కూడా బయటికి పోయేది, క్లీన్, హ్యాపీ. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం ఆవదం తాగే పరిస్థితి లేదు. అలాగే ఆవదం తాగినా తట్టుకునే క్యాపబిలిటీ అయితే మన బాడీ లేదండి. ఓకే, దానికి మన దాంట్లో ఉన్న ఒక హీరో ప్రోడక్ట్ ఏంటంటే శ్రీ తులసి. శ్రీ తులసి గురించి చెప్తున్నాను. ఇప్పుడు శ్రీ తులసి అనేది చాలా ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్. ఇది 5 రకాల తులసిలతో తయారైన ప్రోడక్ట్ అండి. దీన్ని మన ప్రొద్దుటే లెగ్గానే ఒక గ్లాసు గోరువెచ్చటి వాటర్, అందరూ వాటర్ తాగుతున్నాం, ప్రొద్దుటే ఒక గ్లాసు గోరువెచ్చటి వాటర్ తీసుకుని 3 to 5 drops అనేది వేసుకుని తాగడం ద్వారా ఏం జరుగుతుంది అనేది నేను ఇప్పుడు చూపిస్తూ నేను మాట్లాడతానండి. దీంట్లో వేస్తున్నాను చూడండి, 1 2 3 4 5 6 డ్రాప్స్ వేసాను ఫ్రెండ్స్. 5 to 6 drops వేసాను ఈ నా బాడీలోకి. ఈ విధంగా పొల్యూషన్ అయిన బాడీ ఏం జరుగుతుందని చూద్దాం. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే, ఫస్ట్ ఇది మనకి జలుబుని తగ్గిస్తుంది, జ్వరాన్ని తగ్గిస్తుంది, దగ్గుని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటుగా మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగించడానికి కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉపయోగపడుతుందండి. అంతేనా అంటే కాదండి, ఇంకా మల్టీపర్పస్గా ఉపయోగపడుతుందండి. దీనివల్ల 200 రకాల ప్రాబ్లమ్స్ని మన బాడీకి రాకుండా అయితే ప్రొటెక్ట్ చేస్తుంది. దాంట్లో ఇప్పుడు చెవిలో పోటు వచ్చింది అనుకోండి, చెవిలో పోటు ఎందుకు వస్తుంటుంది? ఫంగస్ అనేది యాడ్ అవడం వల్ల వస్తుంటుంది. ఫంగస్ అంటే ఏంటి? బూజు లాంటి పదార్థం. ఇది antiviral, anti bacterial, anti fungal అండి. ఇప్పుడు ఒక చెంచాడు గోరువెచ్చని వాటర్లో 1 డ్రాప్ వేసి చెవిలో వేస్తే చెవి పోటు తగ్గుతుంది ఫ్రెండ్స్. అలాగే పిప్పని సలుపులు కానీ పళ్ళ సలుపులు కానీ ఏదైనా ఉన్నాయనుకోండి, కాటన్ బాడ్ మీద 2-3 డ్రాప్స్ వేసి ఆ పిప్పని మీద గుచ్చుపెట్టారు అనుకోండి, పిప్పని సలుపు తగ్గుతుంది. దాంతోపాటు మీరు వాడే డెంటల్ క్రీమ్ మీద కూడా 1 డ్రాప్ వేసి మౌత్ వాష్ అంటే బ్రష్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా పిప్పని సలుపుతో పాటుగా పిప్పనిలో ఉన్న పిప్పు కూడా అంటే పుచ్చు పన్ను అనేది పోయి గుల్ల మాత్రం మిగులుతుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, నేను ఆల్రెడీ మా ఇంట్లో టెస్ట్ మనీ అండి ఇది. దాంతోపాటుగా మౌత్ ఫ్రెషనర్గా కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ చాలా ఎక్కువ ఉంది. ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ని పూర్తిగా క్యూర్ చేయడానికి కూడా చాలా బాగా, అంటే కరిగించడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీనికి అన్ని కూడా డెమోస్ ఉన్నాయి, మీరు డిఫరెంట్ డిఫరెంట్ డెమోస్ చూడొచ్చు. ఈ డెమో ఏంటంటే మన బాడీలో ఉన్న వేస్ట్ని, మలినాల్ని ఏ రకంగా క్లీన్ చేస్తుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎలా తగ్గుతుంది అన్న దాని గురించి చెప్తాను. ఇది ఒకటి అయిందండి. దీని రేట్ అయితే కనుక 210 రూపాయలండి ఎంఆర్పి. మన అందరూ ఐఎంసీ అసోసియేట్స్ కాబట్టి 150 రూపాయలకి వస్తుంది ఫ్రెండ్స్. ఒక పర్సన్ వాడితే 3 నెలలు వస్తుందండి. మినిమంలో మినిమం 2 నెలలు గ్యారంటీ. రోజుకి ఎన్ని డ్రాప్స్ వాడాలి సార్ అని డౌట్ రావచ్చు. ప్రొద్దునే లెగ్గానే ఒక గ్లాస్ వాటర్లో 3 to 5 డ్రాప్స్తో స్టార్ట్ చేస్తారు. తర్వాత వాటర్ తాగినప్పుడు 1 డ్రాప్ వేసుకోవచ్చు, టీ తాగినప్పుడు కూడా 1 డ్రాప్ వేసుకోవచ్చు. మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు కూడా ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో 2 to 3 drops వేసుకుని తీసుకోవచ్చు. రోజు మొత్తానికి ఒక 10 డ్రాప్స్ వరకు లోపలికి కన్జ్యూమ్ చేయొచ్చండి. ఓకే ఫ్రెండ్స్, దీని కాస్ట్ చూసుకుంటే చాలా రీజనబుల్ అండి. మన వాడుకలో చూసుకుంటే చాలా ఎక్కువ రోజులు వస్తుంది. చూడండి, మనం ఎలా ఉన్న బాడీ ఏమవుతుందని క్లీన్ అవుతుందండి. చూద్దాం. నెక్స్ట్ ఇంకో ప్రోడక్ట్ ఏంటంటే మనందరికీ తెలిసిందే, మన పూర్వీకులు చాలా వరకు ప్రొద్దుట లెక్కన అంటే మన చిన్నప్పుడు మనం భోజనం చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక ముద్దలో వామ్ అన్నం పెట్టేవారు. వామ్ పొడి వేసి అన్నం తినమనేవారు ఒక 2-3 ముద్దలు. దాని తర్వాత మనకి వామ్తో పాటుగా సొంటి వేసి పెట్టేవారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం వామన్నం తింటలేదు, సొంటి వేసిన పొడి తింటలేదు. ఎందుకంటే ఇప్పుడన్నా మన బిజీ షెడ్యూల్ అవ్వచ్చు, అలాంటివి చేసి చేసి పెట్టేవాళ్ళు లేరు. అంటే పెద్దలు ఉండేవారు, వేపి ఫ్రై చేసి అదే పొడి చేసి పెట్టేవారు. మనకి అవి తినడం ద్వారా ఏమవుతుంది, ఇండైజెస్ట్ ప్రాబ్లం అవ్వచ్చు, మోషన్ ప్రాబ్లం అవ్వచ్చు, లోపల ఎటువంటి ఎలాంటివి ఉన్నా కూడా బయటకైతే అయితే క్లీన్ అయితే అయిపోయింది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం వాడుతున్నామా అంటే లేదు. కానీ మనం తీసుకునే ఫుడ్ అంతా ఏంటి, Chemical food. మన పూర్వీకులు మంచి ఫుడ్ తీసుకున్నా కూడా క్లీన్ చేసుకుంటూ ఉండేవారు. మనం ఇప్పుడు కెమికల్ ఫుడ్ తీసుకున్నా ఇలాంటి జాగ్రత్తలు అయితే తీసుకోవట్లేదు. అందుకే మన కంపెనీ లాంచ్ చేసిన ప్రోడక్ట్ అని అల్లో డైజెస్ట్. దీంట్లో వాము, పుదీనా, తులసి ఉంది ఫ్రెండ్స్. దీనిని చూసుకుంటే మనకి మనందరం కూడా ప్రొద్దుటే భోజనం చేస్తాం కదా, భోజనం చేసిన తర్వాత, టిఫిన్ చేసిన తర్వాత, నైట్ డిన్నర్ చేసిన తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చని వాటర్ అయినా పర్లేదు, మామూలు వాటర్ అయినా పర్లేదు, అంటే మామూలు నార్మల్ వాటర్, కూలింగ్ వాటర్ కాదండి. దాంట్లో 5 to 8 drops friends, 5 to 8 drops అనేది వేసుకుని తీసుకుంటే మీరు చెప్తారండి ఎలా ఉన్నది ఏంటి అన్న దాని గురించి. ఇప్పుడు చూసుకుంటే చూడండి, ఇది చాలా ఇలా ఉన్నది. మనం స్టార్ట్ చేసినప్పుడు మనం డ్రాప్స్ వాడేటప్పుడు ఏమవుతుందండి, లోపల పొల్యూషన్ అనేది క్లీన్ అవుతుందండి. చూసారు కదా చేంజెస్, జస్ట్ ఇంకా క్లియర్గా కనపడుతుందో చూద్దామండి. ఇదిగోండి, మీకు వేరియేషన్ అనేది ఇప్పుడు అర్థమవుతుంది చూడండి. ఇలా ఉన్న బాడీలో మనం అల్లో డైజెస్ట్ వాడాం, క్లీన్ అవుతుంది. చూసారా, శ్రీ తులసి అనేది ఆల్రెడీ క్లీన్ చేస్తుంది. అలాగా మన బాడీలో ఉన్న మలినాలను అవ్వచ్చు, మన బాడీలో ఉన్న గ్యాస్ట్రిక్ ట్రబుల్ కావచ్చు, ఇండైజెస్ట్ ప్రాబ్లం కావచ్చు, పూర్తిగా తగ్గించడానికి, రెడ్యూస్ చేయడానికి మన ప్రోడక్ట్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీని యొక్క ఎంఆర్పి చూసుకుంటే 195 రూపాయలు ఫ్రెండ్స్. మన ఐఎంసీ అసోసియేట్ అయితే 140 రూపాయలు వస్తుందండి. ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, 140 రూపాయలు ఎక్కువ తక్కువ అంటే 10 రోజులకి ట్యాబ్లెట్ తెచ్చుకుంటే అయిపోతుందండి 140 రూపాయలు, 200 రూపాయలు, అవునా కదండి? ఇది రెగ్యులర్గా వాడేమనుకోండి, ఒక పర్సన్ ఖచ్చితంగా 3 నెలలు అయితే వచ్చేస్తుందండి ఒక పర్సన్కి. ఓకే ఫ్రెండ్స్, ఇలా చూసుకుంటే మన దాంట్లో ఇంకొక ప్రోడక్ట్, నేను ఇది బాగా ప్రమోట్ చేస్తున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రాబ్లం తగ్గిపోయింది అనుకుంటాం, కానీ ప్రాబ్లం నుంచి మన బాడీని ప్రొటెక్ట్ చేసుకోవాలంటే మనకు కావాల్సింది ఏంటంటే యాంటీబయాటిక్. ఇది మన దాంట్లో ఉన్న శ్రీ హెల్దీ ఫ్రెండ్స్. ఇది పసుపుతో తయారవుతుంది. మన కంపెనీలో ఒక ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్ అండి. శ్రీ హెల్దీకి ఉన్న అదే పసుపుకున్న గుణం ఏంటంటే నేచురల్ యాంటీబయాటిక్. మనకి పూర్వకాలం నుంచి మన పెద్దలకి, మన పూర్వీకులకి అందరికీ తెలిసిందే, దెబ్బ తగిలిందనుకోండి మన అమ్మమ్మలు నాన్నమ్మలు ఏం చేస్తారు, గబాలను వెళ్ళి పసుపు పెట్టడం అలవాటు, అవునా కదండి? అందుకంటే మనకి దాంట్లో నేచురల్గా యాంటీబయాటిక్స్ ఉన్నాయి. మంది పసుపులోని తయారైందండి. ఇది ఒక కేజీ పసుపు తీసుకుంటే దాంట్లో 2% ఉంటుందండి కర్కుమిన్ అనేది. అంటే కేజీకి 20 గ్రామ్స్ మాత్రమే కుర్కుమిన్ అనేది ఉంటుంది. ఆ కర్కుమిన్ తోటి లిక్విడ్ చేసిన ఏకైక కంపెనీ కూడా మందేనండి, IMC company. ఇది ముడి పదార్థం కాబట్టి మనం తీసుకునేటప్పుడు పసుపు అన్నది నేచురల్ గానే యాంటీబయాటిక్ తో పాటుగా వేడి చేసే గుణం ఉంది. అలాగే ఇది ముడి పదార్థం కాబట్టి మన దాంట్లో ఏదన్నా వేడి చేసేది ఏదన్నా ఉందంటే శ్రీ హెల్దీ అని చెప్పొచ్చండి. అలాగని వేడి చేసేస్తుందని కదా, బాడీ అబ్జర్వ్ చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా రెగ్యులర్గా వాడుకోవచ్చు ఇది. అందుకే రోజు మన శ్రీ తులసితో పాటుగా, అంటే శ్రీ తులసి ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాం, 3 to 5 drops చేస్తాం. దాంతో పాటుగా శ్రీ హెల్దీ అన్నది 1 డ్రాప్స్ అండి, ఎక్కువ డ్రాప్స్ కూడా కాదు. ఇందాక నేను 5 to 6 drops చేశాను కదా, ఇక్కడ చూడండి 2 డ్రాప్స్ పడిందండి. 1 డ్రాప్ చాలు ఫ్రెండ్స్. రెగ్యులర్గా రోజును తీసుకోవడం ద్వారా ఏం జరుగుతుంది అంటే కనుక మన బాడీలో యాంటీబయాటిక్గా బాగా పనిచేస్తుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా, అంటే చాలా మంది చూడండి ఎంత స్పీడ్గా రిజల్ట్ వస్తుందో. దీని యొక్క గుణం ఏంటి? పసుపు షేడ్ ఎల్లో షేడ్గా మార్చింది చూసారా, మన బాడీలో ఉన్న పొల్యూషన్ అంతా కూడా క్లీన్ చేస్తుంది. ఇప్పుడు ఇది ఎందుకు తీసుకోవాలి రెగ్యులర్గా అంటే కనుక మన బాడీలో చాలా వరకు ప్రాబ్లం అంటే రోగనిరోధక శక్తి పెరగాలనుకోండి, మనకి యాంటీబయాటిక్స్ అంటే చాలా అవసరం. బయట మనకి జ్వరం వచ్చిందని దగ్గు వచ్చిందని హాస్పిటల్కి వెళ్తే ఏం రాస్తారు? ఫస్ట్ యాంటీబయాటిక్స్ పెట్టేస్తారు, దానివల్ల ప్రాబ్లం తగ్గుతుందని. మన దాంట్లో ఉందండి నేచురల్ యాంటీబయాటిక్ ఇది. దీన్ని రెగ్యులర్గా డైలీ 1 డ్రాప్ అన్నది అలవాటు చేస్తున్నాం అనుకోండి, చాలా చాలా మంచి రిజల్ట్. ఇంకొక మాట కూడా చెప్తాను, సార్ ఇప్పుడు వేడి చేస్తుంది అన్నారు, మీరు మరి ఎలా వాడేయమంటారు, నా తత్వం వేడి తత్వం అన్నారు అనుకోండి, నాది ఓవర్ హీట్ బాడీ అని. ఇప్పుడు చూసుకుంటే నేను స్టార్టింగ్ నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు శ్రీ తులసి 5 డ్రాప్స్, శ్రీ హల్దీ 5 డ్రాప్స్ వేసుకుని తాగేసాను ఫ్రెండ్స్. నా యొక్క రిజల్టే చెప్తున్నాను. 2 రోజులు 3 రోజులు వాడేసరికి నా కాళ్ళు తేలిపోయినాయి. ఇదేంటి సార్ ఇది, నా కాళ్ళు విపరీతంగా లాగేస్తున్నాయి, కాళ్ళు సలుపులు వచ్చేస్తున్నాయి, అరికాలు మంటలు వచ్చేస్తున్నాయి అని నా అప్లైనర్ అడిగితే ఆయన అన్నారు, మీరు ఏమేమి వాడుతున్నారో ఒకసారి చెప్పండి సార్ అని. సార్ అదే మనం చూసాం కదా, మీరు చెప్పారు కదా, శ్రీ తులసి 5 డ్రాప్స్, శ్రీ హెల్దీ 5 డ్రాప్స్ వేసుకుని తీసుకుంటున్నాను సార్ అన్న. సార్ మీరు ముందు మార్చవలసింది శ్రీ హెల్దీని ఆఫ్ చేయండి. మనకి అంటే దీంట్లో రాసి ఉంటుందండి, మనకి ఇండికేషన్ ఉంటుంది. మనకి ఏంటంటే కనుక నజ్జు తత్వం, కూలింగ్ తత్వం, కూలింగ్ ఉన్న ఏరియాలో అయితే కనుక 5 డ్రాప్స్ 4 డ్రాప్స్ ఖచ్చితంగా తీసుకోవచ్చు. కానీ మన యొక్క ఏరియా అంతా ఏంటంటే కనుక హీట్, అంటే బాడీని హీట్లో ఉంచుతుంది. దాని గురించి కంపల్సరీగా అబ్జర్వ్ చేయండి మీ యొక్క తత్వాన్ని బట్టి. డైలీ ఒక డ్రాప్ ఏ ప్రాబ్లం లేదు. అక్కడి నుంచి నేను ఏంటంటే 1 డ్రాప్ వేసుకోవడం మొదలెట్టాను, మరలా అలాగే ఉంది. అయినా ఆయన ఏమన్నారంటే కొంచెం గ్యాప్ తీసుకోండి సార్ అన్నారు. 2 డేస్కి 1 డ్రాప్ వేసుకున్నాను, అయినా ప్రాబ్లం అలాగే ఉంది. 4 డేస్కి 1 డ్రాప్ వేసుకున్నాను, ఒక రోజు వేసుకుని తీసుకోవడం మొదలెట్టాను, ఇప్పుడు ప్రాబ్లం తగ్గడం మొదలైంది. అలా రెగ్యులర్గా వాడుతూ 4 డేస్ నుంచి 2 డేస్కి వచ్చిందని, 2 డేస్ నుంచి ఇప్పుడు రెగ్యులర్గా 2 to 3 drops అనేది వేసుకుని రెగ్యులర్గా తీసుకుంటున్నాను. ఈ బాటిల్స్ అన్నీ కూడా నేను ఇంట్లో వాడే ప్రొడక్ట్సే ఫ్రెండ్స్. చూడండి, మనం ఇప్పుడు రెగ్యులర్గా వాడడం ద్వారా మన బాడీలో ఉన్న పొల్యూషన్ క్లీన్ చేస్తుంది, దాంతోపాటు మన బాడీలో యాంటీబయాటిక్స్ బాగా పెంచుతుంది. ఆటోమేటిక్గా మనకు ప్రాబ్లం రెడ్యూస్ అంటే తగ్గడానికి అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా మంది అంటుంటారు, సార్ నాకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంది, నాకు సింపుల్గా కావాలి, తగ్గిపోవాలి. మనకి తెలుసు, అందరికీ తెలుసు, అలోవెరా, శ్రీ తులసి, అలో డైజెస్ట్ ఈ 3 ప్రొడక్ట్స్ వాడితే ప్రాబ్లం పూర్తిగా క్యూర్ అవుతుంది. కానీ కొంతమందికి అంటుంటారు చూడండి, కాస్ట్ గురించి ఆలోచిస్తారు చూడండి, వాళ్ళకైతే కనుక ఈ ప్రొడక్ట్స్ ప్రమోట్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క రేట్ చూసుకుంటే 150 రూపాయలు శ్రీ తులసి, 190 రూపాయలు మన అలో డైజెస్ట్. ఈ రెండు తీసుకుంటే 290 రూపాయలు అవుతుంది ఫ్రెండ్స్. మీరు అబ్జర్వ్ చేయండి, నేనైతే కనుక నేను చేసే పనే చెప్తున్నాను. నేను ఈ ప్రోడక్ట్స్ రెండు కలిపి ఎంఆర్పి పరంగా ఎంత అవుతుందండి? 210 రూపాయలు, 195 రూపాయలు, అంటే 405 రూపాయలు అవుతుంది. నేను మినిమం రిటైల్ చేస్తుంటాను ఫ్రెండ్స్, రోజుకి 3 సెట్ల నుంచి 5 సెట్లు. మీరు అబ్జర్వ్ చేయండి, మన ప్రోడక్ట్స్ చాలా ఈజీగా ప్రమోట్ చేయొచ్చు. ఎప్పుడు ప్రోడక్ట్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నప్పుడు.
గ్యాస్ట్రిక్ ట్రబుల్ చాలా మందికి ఉంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎవరైనా చెప్పారనుకోండి, ఖచ్చితంగా శ్రీ తులసితో పాటుగా Aloe digest అనేది నేను ఇస్తాను. ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే కనుక ఎంతకి ఇస్తారు సార్ అంటే 400 రూపాయలకి ఇస్తాను ఫ్రెండ్స్. ఎంతని? 400 రూపీస్. లేదు బాగా రిపీట్ అవుతుందంటే కనుక 380. ఎవరికి? ఐడి లేనటువంటి వాళ్ళకి. అప్పుడు దాని ద్వారా ఏమవుతుంది, రిటైల్ మార్జిన్ కూడా వస్తుందండి మనకి. మనకి పడేది ఎంత? 290. మినిమంలో మినిమం 100 రూపీస్ వస్తుందని. 3 to 5 sets మనం రోజుకి మనం ప్రమోట్ చేయగలిగాం అనుకోండి, ఎంత వస్తుంది సార్ ప్రాఫిట్? 300 నుంచి 500 రూపీస్ ప్రాఫిట్ అదనంగా మనం చేసే బిజినెస్ అవ్వచ్చు. దాని ద్వారా కాకుండా ఎక్స్ట్రా రిటైల్ ఇన్కమ్ అనేది వస్తుంది. దాంతోపాటు ఇన్కమ్ కూడా వస్తుంది. 55 BV, 55 BV. మీరు ఆలోచించండి, 110 బీవీ వచ్చింది, 5 సెట్లు అయిందంటే 500 బీవీ ఆటోమేటిక్గా వచ్చేసింది. 1100 బీవీ చేయడానికి మీరు ఈ రకంగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. నేను gastric kit and hair fall kit మీద ఎక్కువ ప్రమోట్ అయితే చేస్తాను. ఈ రోజు గ్యాస్ట్రిక్ గురించి చెప్పాం సార్, ఈ రెండు సరిపోతాయి కదా, మరి ఇది ఎందుకు సార్ అంటే యాంటీబయాటిక్స్ అవసరం ఫ్రెండ్స్. ఇప్పుడున్న సిచ్యువేషన్లో క్లైమేట్ చేంజ్ అవుతుంది, అప్ అండ్ డౌన్స్ అవుతున్నాయి, అందరూ ఫీవర్స్తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఎందుకని? మన బాడీలో ఇమ్యూనిటీ లెవెల్ సిస్టమ్ని పెంచుతుంది చాలా బాగా, మనకు తెలిసింది, మనం రెగ్యులర్గా వాడుతున్నాం. దీంతో పాటుగా యాంటీబయాటిక్ ఎప్పుడైతే యాడ్ అయిందో మనకి బాడీలోని రెసిస్టెంట్ పవర్ బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా ఈ రెండు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఒక బెనిఫిట్ ఉంది ఫ్రెండ్స్. మనకి డస్ట్ ఎలర్జీ చాలా మంది తుమ్ముతుంటారు, సీజన్ మారింది కాబట్టి క్లైమేట్ చేంజ్ అయింది, తుమ్ముతూ ఉంటారు, ఎక్కువ తుమ్ముతుంటారు. వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది. డస్ట్ ఎలర్జీని క్యూర్ చేయడానికి ఉపయోగపడుతుంది. సైనస్, సైనటిస్ ఇవన్నీ ఉంటాయి చూడండి, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా క్యూర్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే శ్రీ హల్దీ గురించి బెనిఫిట్స్ ఏంటంటే మన బాడీలో యాంటీబయాటిక్స్ పెంచడంతో పాటుగా థైరాయిడ్ ఉంటే కనుక కంట్రోల్లో ఉంచుతుందండి, క్యాన్సర్ కణాన్ని న్యూట్రల్ చేయడానికి ఉపయోగపడుతుందండి. దాంతో పాటుగా వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది. లేడీస్ పీసీఓడి ప్రాబ్లం అవ్వచ్చు, ఇర్రెగ్యులర్ మెన్సెస్ అవ్వచ్చు, గైనిక్ సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా మన యొక్క శ్రీ హల్దీ చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా మంది అంటుంటారు లేడీస్, సార్ వైట్ డిశ్చార్జ్ అవుతుంది సార్ అని చాలా మంది ఫేస్ చేస్తున్నారు. అది మధ్యకాలంలో ఎక్కువగా వస్తుందని. వాళ్ళు గోరువెచ్చని పాలలో 1 డ్రాప్ వేసి నైట్ పడుకునేటప్పుడు తాగమనండి, మంచి రిజల్ట్ ఫ్రెండ్స్. వాళ్ళు వాడే ప్రొడక్ట్స్తో పాటుగా అదనంగా యాడ్ చేయండి, ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అండి. నేను చాలా మందికి అయితే ఇస్తున్నాను, మంచి రిజల్ట్ అయితే తీసుకుంటున్నాను. దాంతో పాటుగా ఏంటంటే కనుక మనకి వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది అలాంటి చెప్పాను. చాలా రకాల మల్టీపర్పస్, ఎందుకంటే దీంట్లో కర్కుమిన్తో పాటుగా కుంకుమ పువ్వు అంటే కేసర్ అనేది యాడ్ అవడం వల్ల మంచి రిజల్ట్ ఫ్రెండ్స్. ఇది మనకి ముడి పదార్థం. దీని గురించి మీరు ప్రమోట్ చేసేటప్పుడు, మీరు చెప్పేటప్పుడు మాత్రం చెప్పేవండి, సార్ మీకు ఏమన్నా వేడి చేస్తున్నట్టు అనిపిస్తే 2 రోజులకి 1 డ్రాప్ తీసుకోండి చాలు. కొంతమంది ఉన్నారు మన టీంలోనే చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఏంటంటే కనుక 3 to 5 drops అనేది వేసుకుని రెగ్యులర్గా తాగేస్తున్నారు. నేను మొన్న మీటింగ్ అంటే జర్నీలో ఆయన గురించి ఏమేమి వాడుతున్నారు, ఎలా వాడుతున్నారు అని అడిగితే ఆయన చెప్పడం జరిగిందండి. సార్ ఎలా ఉంది సార్? నాకు చాలా బాగుంది సార్, నాకు డస్ట్ అలర్జీ ఉండేదని పూర్తిగా క్యూర్ అయింది. స్కిన్ ప్రాబ్లం ఉండేది సార్, నాకు ర్యాషెస్ అది వచ్చేస్తుంది, అస్తమానం మచ్చల కింద ఉండేది, ఆ ప్రాబ్లం కూడా తగ్గింది సార్. దేనివల్ల అంటే దీనివల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్స్ట్రాడినరీగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఓకే, అలాగే ఇప్పుడు టూత్ మన వాడే డెంటల్ క్రీమ్ మీద శ్రీ హల్దీ 1 డ్రాప్ వేసుకుని బ్రష్ చేస్తే మన పళ్ళకి పట్టిన గార అంటే చూడండి, చాలా మందికి లోపల గార పెట్టేస్తుంటారు. ఎంత బ్రష్ చేయండి, ఎన్ని వాడండి, గార, ఆ గార కూడా పోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇలాగా మనం ఈ మూడు ప్రొడక్ట్స్ని రెగ్యులర్గా మన మార్కెట్లో కంటే మన ఫ్రెండ్స్కి, మనకు తెలిసిన వాళ్ళకి పరిచయం చేసాం అనుకోండి, గ్యాస్ట్రిక్ ట్రబుల్తో పాటుగా వాళ్ళ యొక్క రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది, యాంటీబయాటిక్స్ అనేది అంతే. ఈ రెగ్యులర్గా ఫోకస్ పెట్టండి ఫ్రెండ్స్ ఈ మూడు ప్రొడక్ట్స్ మీద. ఎంత అవుతుంది ఫ్రెండ్స్ కాస్ట్? 440 రూపాయలు అవుతుందండి. ఎక్స్ట్రాడినరీగా 500 రూపీస్ కిట్ అని ఇచ్చేయండి, చాలా మంచిగా ఉంటుంది. ఇది ఒక పర్సన్ వాడితే 5 మంత్స్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇవి రెండు 2 మంత్స్ 3 మంత్స్ అనేది రెగ్యులర్గా వచ్చేస్తుంది. దీని ద్వారా ఆ పర్సన్ కూడా మన ప్రోడక్ట్ మీద బిలీవ్నెస్ వస్తుంది. ఒక్కటంటూ ఒక ప్రోడక్ట్ అంటూ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళగలిగితే చాలు ఫ్రెండ్స్, మిగిలిన ప్రోడక్ట్స్ ఏమున్నాయి అనేది అడిగి తీసుకుంటారు. మనకి ప్రోడక్ట్ మూవ్ చేయడానికి మాత్రమే ఫస్ట్ టైం కష్టపడాలండి. తర్వాత రెండోసారి మూడోసారి మీరు అసలు కష్టపడక్కర్లేదు. సార్ ఆ ప్రోడక్ట్ అయిపోయింది తెచ్చేయండి అని అంటారు, లేదా ఇవ్వండి అని అంటారు, లేదా ఎక్కడ దొరుకుతుంది అంటారు. దీంతో పాటుగా మీరు అలవాటు చేయవలసింది ఏంటంటే, ఎప్పుడైతే వాడిన తర్వాత మన దాంట్లో ఉన్న హీరో ప్రొడక్ట్స్ చాలా ఉన్నాయండి, హోమ్ కేర్ ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేయండి ఫ్రెండ్స్, అలవాటు చేయండి నెమ్మది నెమ్మది నెమ్మది. అలాగే మనకి పర్సనల్ కేర్ ప్రొడక్ట్స్ ఇలా చేసుకుంటే కనుక మన బిజినెస్ చేయడం చాలా ఈజీ ఫ్రెండ్స్. దానికి బాగా ఉపయోగపడేది మార్నింగ్ జూమ్ మీటింగ్ అండి. Sir thank you, thank you very much sir. Friends చూసారు కదా, ఇలాగైతే క్లీన్ అయితే అవుతుందని మన బాడీ ఎప్పుడైతే క్లీన్ అవుతుందో మన బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్ తగ్గడానికి అవకాశం, దాంతోపాటు ఎప్పుడైతే మలినాలు వేస్టేజ్ బయటకు ఎప్పుడైతే పోయినాయో గ్యాస్ట్రిక్ ట్రబుల్ పూర్తిగా క్యూర్ అవడానికి అవకాశం ఫ్రెండ్స్. మీరు ఎవరికైనా చెప్పండి, 100కి 200% గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గుతుందండి. ఇది స్లోగా పనిచేస్తుందంటే స్లోగానే పనిచేస్తుందండి. సార్ ఇది వాడుతుంటే ట్యాబ్లెట్ పక్కన పెట్టేయాలా అంటారు. వాళ్ళు వాడే ట్యాబ్లెట్ వాడుతూ 10 రోజులు వాడండి ఫ్రెండ్స్, 11వ రోజుని పక్కన పెట్టచ్చు. దీంతో పాటు కుదిరితే అలోవెరా యాడ్ చేయండి, ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అయితే వస్తారు. మీరు చెప్తారు ఫ్రెండ్స్, మేము చెప్పడం కాదండి. ఇలాంటి హ్యాపీనెస్ విషయాలు షేర్ చేస్తారు, మార్నింగ్ జూమ్లో అవ్వచ్చు, ఈవినింగ్ జూమ్లో అవ్వచ్చు. Thank you, thank you very much sir. GSR గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు good MC.
Thank you sir, thank you very much అండి దుర్గా కిషోర్ గారికి. చూసారు కదా ఫ్రెండ్స్, అంటే ఏదైతే నేను తన గురించి చెప్పానో అంటే మీకు అది లైవ్ ఎగ్జాంపుల్ అనమాట. అంటే మనం ఏ పని చేసినా కూడా అంటే మనస్ఫూర్తిగా మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో మనకి క్లారిటీ ఉంటుంది ఫ్రెండ్స్. అలాంటి క్లారిటీతో డెమోస్ ని పెర్ఫెక్ట్ గా చాలా అందరికీ అర్థమయ్యే రీతిలో ఆ వాయిస్ కూడా భగవంతుడు ఇచ్చిన వరం కాబట్టి once again thank you very much sir. Phone చేసిన వెంటనే మీరు నాకు రెస్పాండ్ అయ్యారు. 100% వన్స్ అగైన్ మీకు నేచర్ సపోర్ట్ అనేది 100% జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం అంటే డెమోస్ అనేది ప్రతిరోజు చూస్తున్నాం. ఈ రోజు కూడా డిఫరెంట్ గా 3 ప్రొడక్ట్స్ ఒకేసారి అయినా మనకి డెమో చూపించడం జరిగింది. Especially Shri Tulsi, Aloe digest, Shri Haldi, ఈ 3 ప్రొడక్ట్స్ గురించి మనం ఎంతసేపు అయినా మాట్లాడొచ్చండి. చాలా చాలా టెస్టిమోనియల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా టెస్టిమోనియల్స్ ఉన్నాయి. మేము 5 సంవత్సరాల్లో ఆ 3 ప్రోడక్ట్ల మీద చాలా చాలా ఎక్స్పెరిమెంట్ కూడా చేసాం. ఎలా చేసినా కూడా అది రిజల్ట్ అయితే వస్తుంది. కొంతమందికి చూడండి, ఇప్పుడు ఎస్పెషల్లీ శ్రీ హెల్దీ గురించి చెప్పాలండి, చాలా బాగా చెప్పారు, హీట్ గురించి చెప్తున్నారు. ఇప్పుడు నైట్ టైము ఎవరైతే ఇప్పుడు అలా అనుకున్న వాళ్ళు మిల్క్ లో వేసుకొని తీసుకోండి, హీట్ చేయదు.
ఫ్రెండ్స్, వాటర్లో వేస్తే పసుపు అనేది కొంచెం వేడి చేస్తుంది, కానీ పాలలో వేసేటప్పుడు దాని తత్వం మారుతుందండి. 100% బాడీ కూల్ చేస్తుంది. మిరాకిల్స్ చూడొచ్చు. నా దగ్గరకండి అంటే దాని టెస్ట్ చెప్తాను చూడండి. ఒక ఆయనకి పైల్స్ అని వచ్చారండి మా దగ్గరికి. వస్తే నేను జనరల్ గా Shri Tulasi aloe digest piles tablet, motion free అవ్వట్లేదంటే fresh morning కూడా ఇచ్చాను నేను. రెగ్యులర్ గా వాడుతున్నారు, కానీ పైల్స్ అయితే తగ్గే కానీ అండి ఆయనకి అంత మోషన్ ప్రాబ్లం క్లియర్ అవ్వట్లేదు. అంటే ఏదో ఒక దగ్గర ఇబ్బంది పడుతున్నాడు ఆయన. ఇబ్బంది పడేటప్పుడు నేను మళ్ళీ నాకు అవ్వకపోతే నేను సార్కి కూడా ఒకసారి ఫోన్ చేశాను, అఖ్తర్ సార్కి కూడా. అంటే అన్ని కరెక్ట్ గా వాడుతున్నారు, అన్ని బాగానే ఉంది, ఎందుకు అవ్వట్లేదు అని అంటే ఇంకా జనరల్ గా మనకి ఏంటంటే యాంటీబయాటిక్ అనేది లోపలికి వెళ్తే కొన్ని చేంజెస్ వస్తాయి బాడీలో. చేసినప్పుడు మళ్ళీ దానికి నేను సంజీవిని యాడ్ చేశాను, ఇలా రకరకాల యాడ్ చేసినప్పుడు కానీ ఎక్కడ కూడా నాకు రిజల్ట్ దొరకలేదు. సరే ఎందుకో ట్రై చేశాను. నేను రెగ్యులర్ గా ప్రతిరోజు నైట్ అయితే ఒక గ్లాస్ పాల్లో 3-4 డ్రాప్స్ నేను వేసుకొని తాగుతుంటాను ఇంట్లో. అయితే నేను ఒకసారి ఆయనకి మనకి ఎటువంటి ఇష్యూస్ లేవు కాబట్టి ఒకసారి ట్రై చేద్దాం, నేను ఆయన డిఫరెంట్ గా శ్రీ హల్దీ ఇచ్చి మిల్క్ లో చేసి నైట్ తాగండి అన్నామండి. ఫ్రెండ్స్, మీరు నమ్మరు, 3 days continue చేశారండి. 4th day నుంచి ఏంటంటే మిరాకిల్ అనమాట. ఏవైతే అనుకున్న ప్రాబ్లం క్లియర్ అవుతూ ఫ్రీ మోషన్ అవుతూ మా బాడీలో చాలా చేంజెస్ వచ్చాయి ఆయనకి. ఏంటి ఎక్కడ ఏంటి ఏంటి నేను అప్పుడు ఆలోచిస్తే ఇన్ని ప్రోడక్ట్లు ఇచ్చాను కదా, అప్పుడు అనిపించింది శ్రీ హల్దీ అలా అలా పనిచేస్తుంది. అలాంటి టెస్ట్ చాలా ఉన్నాయి. మీ దగ్గర చాలా మంది వస్తుంటారు కాబట్టి శ్రీ హల్దీ కూడా యాడ్ చేయండి. వాటర్లో యాడ్ చేస్తే ఓకే, లేదు అనుకుంటే నైట్ టైం పక్కాగా మనకి ఒక గ్లాస్ పాలు తీసుకుంటే దానిలో మనం 3-4 డ్రాప్స్ వేసుకోగలిగితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మైండ్ రిలాక్స్ అవుతుందండి. నైట్ టైం మంచి నిద్ర పడుతుంది. నిద్ర పట్టడం వల్ల కూడా చాలా మందికి మంచి నిద్ర పడుతుంది శ్రీ హల్దీ కానీ మిల్క్ లో వేసుకుంటే. కాబట్టి అలాగే మార్నింగ్ లేచిన వెంటనే 100% ఫ్రీ మోషన్ అవడానికి అవకాశం ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్స్ మన శ్రీ హల్దీలో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది వేడి చేసే ప్రొడక్ట్ అయిన అవసరం.